ఏం చేశారంటారా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు మహిళలు గౌరవిస్తాను మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, నాకు నేర్పించారు. మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it no, audio ఉంది దాంట్లో క్లియర్ గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్. నేను చూసా, 3 నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డు చేయండి. మేడం గారు అన్నా, ఏకవచ్చంటే ఏనాడు నేను మాట్లాడలేదు సార్. నాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, నో ప్రాబ్లం, ప్లీజ్ లిసన్. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్య అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారు ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను 3 నెలలు, 100 రోజుల బాధ నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి మాట్లాడతారా ఈరోజు? ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళల వ్యతిరేక పోస్టులు పెడతారా? మా మహిళలకి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలో కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready, debate చేద్దాం. అరే చైర్మన్ గారు టేబుల్ పైకి వెళ్ళారు సార్, మీరు మారుతారు. ఇదే టేబుల్ మీద నుంచి ఒక మంత్రి ఈయన ఆయన కూర్చుంటున్న టేబుల్ మీద నుంచున్నాడు. కావాలని పర్మిషన్ ఇవ్వమని చైర్ విజువల్స్ అని చూపిద్దాం. మీరు గౌరవం గురించి మాట్లాడతారు, మీరు గౌరవం గురించి మాట్లాడతారు. మా పైన మహిళలు నేను అవమానించానంటారు. మీరు ఏమిన్నారో ఆ దేవుడికే తెలియాలా. నేను చాలా క్లారిటీ చెప్పాను, మహిళలు అంటే నా గౌరవం, ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు. నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.
ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్యసమాజం ఎవరు కూడా అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత ఈజీగా లేని మనుషులు కాదు మేము. కానీ పదే సార్లు ఆ మాటలు చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను. 10 సార్లు చెప్తున్నాను, దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు 10 సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
ప్లీజ్ ప్లీజ్, ప్లీజ్.
అధ్యక్ష, వినండి
ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష,
ఒక కొడుకు ఆవేదన అది.
ప్లీజ్.
ఒక తల్లి సభ మధ్యలో
ఇప్పుడు ఒకటండి.
నాది నేను అడుగుతుంటే
ఇది ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరందరూ మాట్లాడేది ఏంటి? జరిగేదే షార్ట్ డిస్కషన్ ఏంటి? సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు మంత్రి గారు అడిగారు, మంత్రి గారు కూర్చోమ్మా, ఇబ్బంది కదా చెప్పు సార్.
అమ్మా కూర్చోండి.
చెప్పరు. నేను మీరు మాట్లాడి కూర్చోండి. మాట్లాడైతే మాట్లాడండి, మీరు మాట్లాడితే మరి కూర్చోండి.
మీరేం చెప్తారు చెప్పండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.